Telangana assembly సమావేశాలకు ముహూర్తం ఫిక్స్ అయింది. రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. తెలంగాణ అసెంబ్లీ సమావేశాల తొలి రోజు తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుపై సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేయనున్నారు. రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై సభలో ప్రకటన చేయనున్న సీఎం రేవంత్ సభ ముగిసిన తర్వాత సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణ చేస్తారు. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు చేశారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలకు ముహూర్తం ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం రాజు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాజు,
ఈ బుధవారం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నెల తొమ్మిదవ తేదీన ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు తెలంగాణ శాసనసభ, శాసన మండలి ఉభయ సభలు కూడా ప్రారంభం కానున్నాయి. ఇందులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ కీలక అంశాలు చర్చ చేయాలనేటటువంటి భావనలో ఉంది. ఆ అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తెలంగాణ తల్లి నూతన విగ్రహ నమూనాను అధికారికంగా కూడా సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేయనున్నారు. ఆ నమూనా ఎందుకు ఫిక్స్ చేయవలసి వచ్చింది అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా పూర్తిగా ఆయన వివరణ ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. శాసనసభ వేదిక కూడా సీఎం రేవంత్ రెడ్డి ఈ వివరణ తెలంగాణ ప్రజలకు ఇవ్వనున్నారు. ఆ తదనంతరం కూడా శాసనసభ మధ్యాహ్నం తర్వాత వాయిదా పడేటటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత సచివాలయంలో ఏర్పాటు చేసే తెలంగాణ తల్లి నూతన విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించనున్నారు. అందుకు సంబంధించి ఇప్పటికే ప్రతిపక్ష నేతలైన మాజీ సీఎం కేసీఆర్ కు, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి, ఇతర నేతలకు కూడా, ప్రతిపక్ష నేతలకు కూడా ఈ యొక్క ప్రజా పండుగలో భాగం కావాలి అనేటటువంటి ఆహ్వాన పత్రికలను కూడా ప్రభుత్వం తరఫున అందజేయడం జరిగింది. నిన్న ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు వెళ్లి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రభుత్వం తరఫున మాజీ సీఎం కేసీఆర్ కు ఆహ్వాన పత్రిక అందజేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ అంతేకాకుండా ఆ తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ సభకు సంబంధించి దాదాపు లక్ష మంది ప్రజలు ఈ యొక్క వేడుకల్లో పాల్గొనేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే సిఎస్ శాంతాకుమారి కూడా అందుకు సంబంధించి ఏర్పాట్ల మీద సమీక్ష సమావేశం నిర్వహించారు. తెలంగాణ తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి ఆ అటు సెక్రటేరియట్ మార్గం పూర్తిగా ఆ కొంత ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగేటటువంటి అవకాశం ఉంది. అందుకు సంబంధించి కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు, ఉత్సవాలకు హాజరయ్యేటటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా ఆ ఇప్పటికే అధికారులు ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి ఉంది. మూడు రోజుల పాటు అంటే ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీల తొమ్మిదవ తేదీ వరకు కూడా కొనసాగనున్న ప్రజా పండుగ ఈ యొక్క ఉత్సవాల్లో భాగంగా ఆ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండే విధంగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. దాంతో పాటుగానే ఈ శాసనసభ సమావేశాల్లో కూడా ప్రభుత్వం కీలక అంశాలను చర్చించేటటువంటి అవకాశం ఉంది. మొదటగా ఆ, ఇటీవల చేసినటువంటి కులగణన అంశానికి సంబంధించి ఇందులో నివేదికను, సర్వే నివేదికను కూడా ప్రవేశపెట్టేటటువంటి అవకాశం ఉంది. దాంతో పాటుగానే ఆ ధరణి స్థానంలో ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకురావాలనేటటువంటి భావనలో ఉంది. వాటితో పాటుగానే ఇతర కీలక అంశాలకు సంబంధించి కూడా ఇందులో బిల్లులకు ఆమోద ముద్ర వేసేటటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఆకాంక్ష.
Right, thank you Raju.